హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పండుమిర్చి పచ్చడి చేయబోతున్నాను. చేయడం ఎంత ఈజీనో టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. దీనికోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మంచిది. అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పుని బాగా రోస్ట్ అవ్వనిచ్చాలి. అప్పుడే మనం పచ్చడి అలా తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా మనకి తగులుతూ ఉంటుంది. ఎండుమిర్చి అయితే నేను తక్కువ వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. అలా జస్ట్ అలా ఫ్రై చేసేసుకొని మనకి కరివేపాకు బాగా ఫ్రైడ్గా తయారైన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్నటువంటి పండుమిర్చి, మామిడికాయ దీన్ని ఫైన్గా కాకుండా ఒక మీడియంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫైన్గా చేసేస్తే అంత టేస్ట్ అని అనిపించదు. సో కొంచెం తొక్కు తొక్కుగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఫ్రై చేసేసి పసుపు, సాల్ట్ వేసేసి బాగా నూనె పైకి ఇంకేంత వరకు, నూనె మనకి బాగా కనబడేంత వరకు దగ్గరే ఉండి మనము లో ఫ్లేమ్లో పెట్టి అలా తిప్పుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అక్కడ కానీ మనం లేదనుకోండి పచ్చడి మొత్తం మాడిపోతుంది. అస్సలు మనకి ఆ ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది మిస్ అయిపోతాం అనమాట. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు ట్రై చేసేసి ఎలా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.